అందరికీ నమస్తే, welcome back to V S M natural life. ఇంకా తర్వాత వీడియో అయితే Arunachalam Arunachalam అయితే వెళ్ళామండి. ఇంకా ఇక్కడ giri pradakshina కూడా చేసాము. పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇదే మొదటిసారి Arunachalam లో giri pradakshina చేస్తే సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే అండి.
Arunachalam.
ఇంకా Arunachalam లో giri pradakshina చేసి ఏదైనా కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. చాలా మంచి జరుగుతుంది. మేము లెవెన్ థర్టీకి మార్నింగ్ లెవెన్ థర్టీకి giri pradakshina స్టార్ట్ చేసాము. టెంపుల్ దగ్గరికి చేరుకునేసరికి సిక్స్ థర్టీ అయ్యిందండి. నైట్ టైం అయితే ఇంకా ఈజీగా ఉంటుందంట. మేమైతే మార్నింగ్ వెళ్ళాము, కానీ మాకైతే ఎండ కానీ వాన కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఒక రోజంతా మాకు Arunachalam పట్టింది. అంటే మార్నింగే బయలుదేరాము, చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. ఇంకా మేము శ్రీపురం వెళ్దాం అనుకున్నాం, కానీ Arunachalam దర్శనం అంతా అయ్యేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. లెవెన్ థర్టీకి giri pradakshina స్టార్ట్ చేసాము.
ముళ్ళులు ఉంటాయండి బాబు.
బైక్ అమ్మ నేను తీసుకుంటానమ్మా, నువ్వు తీయబోతే. డీర్ దగ్గరికి వెళ్దాం. మంద మంత ఇక్కడ ఉంది. ఫైనల్లీ ఓ బాగున్నాయమ్మ ఇక్కడ టాయ్స్. వచ్చిందేమో.
మీకు ரொம்ப நீங்க பண்ணுகிற கல்வாசல ஓத்தா இப்போ இதுல
కరెక్ట్గా సిక్స్కి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. దర్శనం అంతా అయ్యేసరికి ఇంకా లోపల సిక్స్ థర్టీ సెవెన్ అలా అయింది. బయటకు వచ్చేసరికి సెవెన్ థర్టీ అయ్యింది. ద giri pradakshina అయితే చాలా ఎంజాయ్ చేస్తూ చేసాం. అంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, పెద్దగా అలసట కూడా అనిపించలేదు. కాకపోతే ఆ రోజు మేము శ్రీపురం కాణిపాకం కూడా వెళ్దాం అనుకున్నాం. మార్నింగ్ giri pradakshina వలన మాకు టైం అయితే అసలు సరిపోలేదు. ఇంకా మేము మరీ నెమ్మదిగా కాకుండా అలా అని మరీ ఫాస్ట్గా కాకుండా నడిచాము. మరీ ఫాస్ట్గా నడిచినా బాడీ పెయిన్స్ అవి వచ్చేస్తాయి. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ నడిచామండి. పెద్దగా అలసట కూడా అనిపించలేదు. ఇలా giri pradakshina చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. శివుని చుట్టూ చేసినట్టే కదా అని చాలా ఇష్టంగా చేసామండి. అసలు అలసట కూడా అనిపించలేదు. ఇలా arunachalam giri pradakshina చేసి మనం ఏదైనా కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.